Jagtial పట్టణంలోని సమీకృత వ్యవసాయ మార్కెట్ను సోమవారం మాజీ మంత్రి జీవన్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఇది సమీకృత మార్కెటా లేదా గోదామా అని ఆయన ప్రశ్నించారు. రెండు సంవత్సరాలు మూడు నెలలు గడిచినా ఇంకా ఇప్పటికీ ఇది వినియోగంలో లేదా, దీన్ని గోదాంగా మార్చుకున్నారని అన్నారు. అభివృద్ధి అంటే ఇదేనా అని ఆయన ప్రశ్నించారు. ఆ యార్డులో ధాన్యానికి బదులు సిమెంట్ బస్తాలు ఉండటాన్ని చూసి ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మార్కెట్ యార్డును సిమెంట్ గోదాంగా మార్చడంపై అధికారులు నిలదీశారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అభివృద్ధి అంటే ఇదేనా అంటూ జీవన్ రెడ్డి ఎద్దేవా చేశారు.
Jagtial పట్టణం సంయుక్త veg and non veg market ప్రారంభోత్సవము. ఇది చూడండి, ఇదేంది? ఇది ఇదేందో
ప్రారంభోత్సవం.
ప్రారంభోత్సవం అంటే ఏంది? కాదా, ఇనాగ్రేషన్. శంకుస్థాపన వేరు, ప్రారంభోత్సవం. ఇది ప్రారంభోత్సవం విన్నారు. ఇది మూడు పది ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు వచ్చినాం.
రెండు కంప్లీట్ అయ్యి మూడు.
రెండు సంవత్సరాలు దాటిపోయింది. ఇది ప్రారంభోత్సవం. ఇది ప్రారంభోత్సవమై మూడు పది ఇరవై మూడు. ప్రారంభోత్సవం కల్వకుంట్ల తారక రామారావు గారు, కొప్పులీశ్వర్ గారు, మహమూద్ అలీ గారు, సంజయ్ గారు సభాధ్యక్షులు. ఇది ఆయన అభివృద్ధి, ఎమ్మెల్యే గారి అభివృద్ధి అనేది ఇంకొక కనబడుతుంది ఇక్కడ. దీన్ని ప్రారంభోత్సవం చేసి రెండు సంవత్సరాల మూడు మాసాలు అవుతుందా? ప్రారంభోత్సవం చేసి ఎంత అవుతుంది? రెండు సంవత్సరాల మూడు మాసాలు అవుతుంది. ఒక్కసారి లోపల పోదాం పని. ఏం
కొంచెం సిమెంట్ బస్తాలు కనబడాయి, మీరు జరుగురు కొంచెం.
జరుగురు, మీరు జరుగురు సార్, ముంగడికి వెళ్ళండి సార్, మీరు ముంగడికి వెళ్ళండి. అటం లేవు. మీరు ముంగడికి వెళ్ళండి. రాజిరెడ్డి సార్, ఇది inauguration October two thousand twenty three, రెండు సంవత్సరాల మూడు మాసాలు గడుస్తుంది. అప్పుడు కేటీ రామారావు గారు పట్టణ అభివృద్ధి శాఖ మాత్యులు ఉన్ననాడు ఇదే సంజయ్ కుమార్ గారు ఎమ్మెల్యేగా వారి ఆధ్వర్యం లోపల ఇది ఇనాగ్రేషన్ చేయబడ్డది. రెండు సంవత్సరాల మూడు మాసాలు. ఇంకో ఇది వారి అభివృద్ధికి చిహ్నం. ఇది ఎమ్మెల్యే గారి అభివృద్ధికి చిహ్నం. దయచేసి గమనించండి, మీరు ప్రత్యక్షంగా చూడాలని చెప్పాను. ఇవాళ ఇక్కడ ఎల్ఎల్ గార్డెన్లో సమావేశం ఏర్పాటు చేసిన, ఇది మీకు కనబడాలని చెప్పాను. ఈ సిమెంట్ ఎక్కడిది, కథ ఎక్కడిది, ఇది ఎవరి అధీనంలో ఉన్నది, ఇది ఎవరి అధీనంలో ఉన్నది, దీని నాథుడెవడు, మున్సిపాలిటీ ఏమైతుంది, ఏం నడుస్తుంది, మున్సిపాలిటీ ఏమైతుంది, ఏం నడుస్తుంది?
మీరే న్యాయ నిర్ణేతలు, ఎవరి అభివృద్ధి ఏంటో దయచేసి ప్రజలు వీక్షింపజేస్తే నేను సంతోషపడతాను. రెండు సంవత్సరాలు మూడు మాసాలు ఆనాడు ఆయననే ఎమ్మెల్యే, ఇవ్వాలి ఆయననే ఎమ్మెల్యే, ఆనాడు ఆయనదే రాజ్యం, ఇవాళ ఆయనదే రాజ్యం. అభివృద్ధి ప్రదాత, అభివృద్ధి ప్రదాత, ఆయన లక్ష్యం ధ్యేయం అభివృద్ధి. ఇంకో ఇది అభివృద్ధి,
నువ్వు మాట్లాడు వచ్చి
ఇది అభివృద్ధి. చూడండి, దయచేసి గమనించండి అంటున్నా. రెండు సంవత్సరాల మూడు మాసాలు గడుస్తుంది. మన మున్సిపల్ కమిషనర్ ఏం చేస్తుంది, కలెక్టర్ గారు ఏం చేస్తున్నారు, సంబంధిత అధికారులు ఏం చేస్తున్నారు, దీనికి నాథుడెవడు, దీనికి నాథుడెవడు? ఇది పబ్లిక్ ప్రాపర్టా ప్రైవేట్ ప్రాపర్టా? ఇది పబ్లిక్ ప్రాపర్టా ప్రైవేట్ ప్రాపర్టా? దయచేసి గమనించండి. మీరే న్యాయ నిర్ణేతలు. కానీ మొత్తం రాష్ట్రానికి తెలియాలి Jagtial నియోజకవర్గ పట్టణంలో ఏదైతుందో ఏ విధమైనటువంటి అభివృద్ధి కొనసాగుతుందో. దయచేసి ప్రభుత్వం అంటే అధికార యంత్రాంగం కాదు, వ్యక్తుల చెప్పు చేతుల్లో నడుస్తుంది. ప్రభుత్వం అంటే అధికార యంత్రాంగం కాదు, వ్యక్తుల చెప్పు చేతుల్లో నడుస్తుంది అన్నట్టు కనబడుతుంది, అన్నట్టు కనబడుతుంది. ఇది అభివృద్ధి. వీక్షింపచేయండి, అది ఎక్కువ కూడా తీయండి.
అటు కవర్ లాగేస్తే పోతుంది. కాంట్రాక్టర్ వాళ్ళ మనిషి.
రవి
పోదు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోను.
గౌరీ శంకర్ ఇన్ఫ్రా, గౌరీ శంకర్ మొత్తం ఇది ఏదైతుందో Jagtial నియోజక అభివృద్ధికి దత్తా తీసుకున్నాడు Gauri Shankar. It has become private property. ఇది ఆయన అభివృద్ధి, ఇది ఆయన అభివృద్ధి.